ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 24వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము 24వ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు సీత రాక్షస స్త్రీల మాటలను నిరాకరించుట మరియు వారు ఆమెను చంపివేయచదమని భయపెట్టుట గురించి తెలుసుకోబోతున్నాము. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. జై శ్రీరామ్. వికృతాననలైన ఆ రాక్షస స్త్రీలు సీతాదేవికి ఇంకనూ దగ్గరగా చేరి పరుషవచనములకు తట్టుకొనలేని ఆ సుకుమారిని గదుముచు అప్రియములైన మాటలను పలికిరి. ఓ సీత, రావణుడి అంతఃపురము అందరికీ ఆహ్లాదకరమైనది, అత్యుత్తములైన తల్పములతో విలసిల్లుచున్నది. అచట హాయిగా నుండుటకు ఏలా నిరాకరించుచుంటివి? మానవకాంతవైన నీవు మనుజునకు భార్యగా ఉండుటయే గొప్పగా తలంచుచున్నావు. నీవు ఎన్నడూను ఏ విధముగను రాముడిని చేరజాలవు. కనుక ఆయన నుండి నీ మనస్సును మరల్చుకొనుము. రాక్షసేంద్రుడైన రావణుడు ముల్లోకముల యందలి సర్వసంపదలకు అధికారివి. ఆయనకు భార్యవై హాయిగా విహరింపుము. ఓ మంగళస్వరూపిణి పూజ్యురాలా, నీవు మానవకాంతవు అగుటచే మానవుడైన ఆ రాముడినే కోరుకొనుచున్నావు. కానీ అతడు రాజ్యభ్రష్టుడు, ఏ కార్యమును సాధింపజాలనివాడు, పైగా శోకాకులుడు. పద్మనయన అయిన ఆ సీతాదేవి రాక్షస స్త్రీల మాటలను వినినంతనే ఆమె కన్నులు అశ్రుపూర్ణములు కాగా వారితో ఇట్లనెను: ఇచట చేరిన మీరందరూ నాతో చెప్పుచున్న విషయము లోకనింద్యము. మీరు పలికిన ఈ పాపవచనములు నా మనస్సునకు ఎక్కుటలేదు. మానవకాంత రాక్షసునకు భార్య యగుట తగదు. మీరందరూ కలిసి మీ ఇష్టానుసారము నన్ను చంపి తినివేయుడు. అయినను మీరు చెప్పినట్లుగా మాత్రము నేను చేయనే చేయను అని పలికినది. నా భర్త దీనుడైనను రాజ్యహీనుడైనను అతడే నాకు గురువు. సువర్చలాదేవి సూర్యుడి అందువలే సర్వదా నేను నా పతి అందే అనురక్తురాలను. మహాసాధ్వి అయిన శచీదేవి దేవేంద్రుడిని అనుసరించినట్లుగా అరుంధతి వశిష్ఠుడిని, రోహిణి చంద్రుడిని, లోపాముద్ర అగస్త్యుడిని, సుకన్య చవన మహర్షిని, సావిత్రి సత్యవంతుడిని, శ్రీమతి కపిలుడిని, మదయంతీదేవి సౌదాసుడిని, కేశినీదేవి సగరుడిని, దమయంతీదేవి నలుడిని అనుసరించినట్లుగా ఇక్ష్వాకు వంశ శ్రేష్ఠుడను నాకు పతి అయినను శ్రీరామచంద్ర ప్రభువునే నేను అనుసరించెదను. సీతాదేవి యొక్క ప్రతి వచనములను విని రావణుడిచే ప్రేరితములైన రాక్షస స్త్రీలు కోపోద్రిక్తులై పరుష వచనములతో ఆమెను భయపెట్టసాగిరి. అశోక వృక్షముపై మౌనముగా దాగియున్న ఆ హనుమంతుడు సీతాదేవిని భయపెట్టుచున్న ఆ రాకాసి మూకల మాటలను నిశ్చలముగా వినుచుండెను. క్రోధావేశపరులైన రాక్షస స్త్రీలు వణికిపోవుచున్న సీతాదేవిని చుట్టుముట్టి వేలాడుచున్న తమ ఎర్రని పెదవులను నాకుచూ చప్పరించుతూ ఆమెను తినిబోవునట్లుగా ప్రవర్తించిరి. వెంటనే వారు క్రోధముతో గండ్రగొడ్డలను చేతబట్టి రాక్షసాధిపుడైన రావణుడిని భర్తగా పొందుటకు ఈమె అర్హురాలు కానే కాదు అని పలికిరి. భయంకర రాక్షస స్త్రీలు మిక్కిలి బెదిరించుచుండగా వరానన అయిన సీతాదేవి పొరలి వచ్చుచున్న కన్నీటిని తుడుచుకొనుచు హనుమంతుడు కూర్చొనియున్న అశోక వృక్షము యొక్క మూలమునకు జరిగెను. అట్లు సింసుపా వృక్ష సమీపమునకు చేరిన సీతాదేవిని రాక్షస స్త్రీలు చుట్టుముట్టిరి. అప్పుడు ఆ విశాలాక్షి శోకమగ్న అయ్యను. ఆ రాకాసి మూకలు దీనవదనయు మాసిన వస్త్రములు ధరించినది బక్క చిక్కినది అయిన ఆ సీతాదేవిని చుట్టూను చేరి హెచ్చరికలతో ఆమెను బెదిరింపసాగిరి. చూచువారికి భయము గొల్పునదియు కోపదృష్టితో ఉండునదియు వంకరటింకరగా ఉన్నది ఎత్తైన పొట్టగల వినతాయను రాక్షసి అప్పుడు ఈ విధముగా పలికెను. ఓ సీత, ఇంతవరకును నీ పతిపై నీవు చూపిన ప్రేమ ఇక చాలును. ఏ విషయమైనను అతిగా ప్రవర్తించినచో అది కష్టములకు దారితీయును. కాబట్టి ఓ సీత, ఒక మానవకాంత ధర్మమును నీవు బాగుగా అనుసరించితివి. చాలా సంతోషము. నీకు మేలుగలుగు కాక. నీ హితమునకై నేను చెప్పుచున్న మాటను కూడా పాటింపుము. రావణుడు గొప్ప పరాక్రమశాలి, మిక్కిలి రూపసి కూడా. భోగానుభవమున దేవేంద్రుడి వంటి వాడు, కడు సమర్థుడు, త్యాగశీలుడు, అందరికీ ఆనందమును గూర్చువాడు. అంతేకాదు, అతడు రాక్షస ప్రభువు. అట్టి రావణుడిని నీవు భర్తగా సేవింపుము. మానవుడు దీనుడు అయిన రాముడిని త్యజించి రావణుడిని ఆశ్రయింపుము. ఓ వైదేహి, నేటి నుండి దివ్యములైన మైపూతలతో అమూల్యములైన ఆభరణములతో వెలుగొందుము. ఓ మంగళస్వరూపిణి, అగ్నిదేవునకు స్వాహాదేవి వలె, దేవేంద్రునకు శచీదేవి వలె నీవు రావణుడుకు భార్యవై సర్వలోకములకు రాణివగుము. దీనుడైన రాముడు ఆయువు తీరునున్నవాడు. అట్టి వానితో నీకేమి పని? నేను చెప్పిన ఈ మాటలను నీవు విననిచో మేమందరము కూడా ఈ క్షణమునే నిన్ను భక్షించి వేయగలము అని పలికెను. పిదప వేలాడుచున్న స్తనములు కలిగిన వికటాయను మరి ఒక రాక్షసి కుపితయై పిడికిలి బిగించి సీతను భయపెట్టసాగెను.
ఓ సీత, నీవు బుద్ధిహీనురాలవు. ఇంతవరకు మాకు అప్రియమైన మాటలను ఎన్నో పలికితివి. అయినా కూడాను నీ మీద జాలిపడి మంచితనముతో వాటన్నింటినీ మేము సహించితిమి. ఓ మైథిలి, కాలానుగుణముగా నీకు హితకరమైన మాటలనే మేము పలుకుచుంటిమి. వాటిని నీవు వినుటలేదు. సముద్రము యొక్క ఈవలి తీరమునకు నీవు తీసుకురాబడితివి. ఇతరులెవ్వరు కూడా ఇచ్చటికి చేరజాలరు. ఓ మైథిలి, శత్రు భయంకరమైన రావణాంతఃపురమున నీవు ఉంచబడితివి. రావణ గృహమునందు బంధింపబడిన నిన్ను మేము కాపలా కాయుచుంటిమి. సాక్షాత్తు ఆ దేవేంద్రుడు సైతము నిన్ను రక్షింపజాలడు. కావున ఓ మైథిలి, నీ హితము గోరి చెప్పుచున్న నా మాటలను పాటింపుము. ఓ సీత, ఏడుపును చాలింపుము. అనర్థదాయకమైన నీ శోకమును వీడుము. అనుక్షణము దైన్యముతో నుండుట మానుము. సంతోషముతో ప్రియముగా మెలుగుము. భయ స్వభావము గల ఓ సీత, స్త్రీల యవ్వనము స్థిరముగా నిలిచియుండదు. దాని శోభలు క్రమక్రమముగా క్షీణించును. ఈ విషయము నీవును కూడా ఎరుగుదువు. కనుక నీవు రావణుడితో హాయిగా రమింపుము. నీ యవ్వనము జారిపోకముందే ఈ త్రికూట పర్వతమునందలి ఉద్యానవనములలో రమ్యమైన ఉద్యానవనములో రావణుడితో కూడి నీవు విహరింపుము. అప్పుడు వేల కొలదిగా గల మేమందరము నిన్ను నీకు పరిచారికలై నీ అధీనములో నుందుము. సకల రాక్షసులకు ప్రభువైన రావణుడకు నీవు భార్యవై ఆయనను భజింపుము. నేను చెప్పిన ఈ మాటలను నీవు పెడచెవిన పెట్టినచో నీ గుండెను చీల్చి దానిని తినివేయుదుము అని పలికినది. అనంతరము చండోదరి అని మరి ఒక రాక్షసి క్రోధ వివసయ్యై ఒక మహాశూలమును తిప్పుచూ ఇట్లు వచించెను. భయముచే కంపించుచున్న వక్షస్థలము గలది, లేడివలే బెదురుచూపులతో నున్నది, రావణుడిచే అపహరించబడినది అయినా ఈమెను చూచి నాకొక తీరని కోరిక కలిగినది. ఈమె యకృత్తును అంటే గుండెకు కుడివైపున ఉండే మాంసం అన్నమాట. ఈమె యకృత్తును, ప్లీహమును, ఉత్పీడనము అంటే ప్లీహము అంటే గుండెకు ఎడమ వైపు నుండే మాంసము, ఉత్పీడము అంటే గుండెకు పైనుండే మాంసము. వీటన్నింటినీ గుండెను, ప్రేగులను, శిరస్సును తినివేయవలనని నాకు కోరిక కలిగినది. అనంతరము ప్రగస అను మరి ఒక రాక్షసి ఇట్లు వచించెను. ఇట్లు వృధాగా ఊరక కూర్చునుట ఎందులకు? ఈ మూర్ఖురాలి కంఠమును నులిపివేయుదుము. పిమ్మట ఈ మానవకాంత మరణించినది అని రాజుగారికి నివేదింతుము. అయినచో తినివేయుడు అని అతడు మనకు ఆజ్ఞను ఇచ్చును. ఇందుకు సందేహమే లేదు. పిమ్మట అజాముఖి అను రాక్షసి ఈ విధముగా పలికినది. మనమందరము ఈమెను ముక్కలు ముక్కలుగా చేసి మాంసఖండములను సమానముగా పంచుకొందము. ఈ విషయమున అంతగా వివాదపడుట నాకు రుచింపట్లేదు. త్వరగా మద్యములను అనేక విధములైన లేహ్యములను సమృద్ధిగా తీసుకుని రండు, మనము విందు చేసుకొందము అని పలికినది. పిదప శూర్పణఖ అను రాక్షసి ఈ విధముగా పలికినది. అజాముఖి చెప్పిన విషయము నాకు సమ్మతమే, శీఘ్రముగా మద్యమును కొనిరండు అని అన్ని విధములైన మన బాధలను దూరము చేయును.
నరమాంసమును భక్షించి నికుంభిలాదేవి అంటే లంక యొక్క పశ్చిమ ద్వారమునందలి ఉండేటి భద్రకాళి అమ్మవారి పేరన్నమాట. నికుంభిలాదేవి తృప్తికై నృత్యములు చేయదము మనమందరము. ఇట్లు ఘోర రాక్షస స్త్రీలు భయపెట్టుచుండగా దేవత వంటి ఆ సీతమ్మ ధైర్యమును కోల్పోయి వికలయై ఏడవసాగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండయందు 24వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.